టీటీడీ కళ్యాణ మండపంలో చేనేత హస్తకళ ప్రదర్శన, అదేవిధంగా సేల్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా నల్గొండ పట్టణ అధ్యక్షులు ఉమ్మల మోహన్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ లక్ష్మయ్య గారు మరియు ఇక్కడికి ఆ, ప్రముఖులంతా వచ్చి ఈ హస్తకళ ప్రదర్శనను ప్రారంభించడం జరిగింది. నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా ఈ వీళ్ళను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు చేతితో కుట్టిన ఆ డ్రెస్సెస్ కానివ్వండి, బెడ్షీట్స్ కానివ్వండి, రకరకాల వస్తువులు ఇక్కడ ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. మీరు ఒకసారి విజిట్ చేసి నచ్చినట్టయితే వారు పర్చేజ్ చేసి వారికి ప్రోత్సాహాన్ని అందించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. వారు గుజరాత్ నుంచి వచ్చి ఇక్కడ ఈ హస్తకళా ప్రదర్శన మనకు అంది అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా ఇట్లాంటి సదావకాశాన్ని యూజ్ చేసుకోవాలని కోరుతా ఉన్నాం.